పరలోకంలో ఉన్న సృష్టికర్త అయిన దేవుడు. 197 దేశాల్లో దేవుడు పెట్టిన పేరు ఆ యెరూషలేం, ఆ ఇజ్రాయేలు దేశం. దేవుని బిడ్డ, మీలో ఎవరికైనా ప్రాస్పెరిటీ కావాలి అని అంటే చాలామంది ఏం చెప్తారంటే, యేసు ప్రభు నమ్ముకోండి, మీకు ఇల్లు వచ్చిద్ది, ఉద్యోగం వచ్చిద్ది, ఐశ్వర్యం వచ్చిద్ది, అప్పులు తీరుతాయి అని చెప్తారు. యేసు ప్రభు నమ్ముకుంటే అలాంటివి జరుగుతాయి, తప్పనిసరిగా జరుగుతాయి. స్వస్థతలు వస్తాయి, అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. యేసు ప్రభు తన బిడ్డల కోసం ఏదైనా చేస్తాడు. అయితే యెరూషలేం పట్టణం అనేది యేసు ప్రభు పట్టణం. ఇప్పుడు మీరు ప్రాస్పర్ అవ్వాలి అని అంటే ఆ పట్టణం కొరకు ప్రార్థన చేయండి, ప్రాస్పర్ అవుతారు. దాన్ని ప్రేమించండి, ప్రాస్పర్ అవుతారు. అది యేసు ప్రభు పట్టణం. నేను మళ్ళీ చదువుతున్నాను చూడండి. కీర్తనల గ్రంథం 122వ కీర్తన 6వ వచనం. కీర్తనల గ్రంథం 122వ కీర్తన 6వ వచనం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాక్యం ఎందుకొరకు చెప్తున్నానో తెలుసా? కరెక్ట్గా సంవత్సరం అవుతుంది ఇశ్రాయేలు దేశంలో యుద్ధం ప్రారంభమై. ఒకవైపు గాజా నుండి హమాస్ తీవ్రవాదులు, వెస్ట్ బ్యాంక్ నుండి హమాస్ తీవ్రవాదులు, ఇంకోవైపు లెబనాన్ నుండి ఆ హిజ్బుల్లా తీవ్రవాదులు, యమన్ దేశం నుండి హూతీలు, ఇరాన్ దేశం నుండి ఇరాన్ యొక్క సైనికులు యెరూషలేంని భూమి మీద లేకుండా చేయాలని చూస్తున్నారు. ఇశ్రాయేలు దేశాన్ని భూమి మీద లేకుండా చేయాలని చూస్తున్నారు. కారణం ఏంటి? ఎందుకు ఈ యుద్ధం ప్రారంభమైంది? ఈ యుద్ధము చాలామంది ఏం చెప్తున్నారు అని అంటే, ఇది ప్రపంచ యుద్ధంగా మారబోతుంది, ఇది మూడవ ప్రపంచ యుద్ధంగా మారబోతుంది అని అంటున్నారు. మూడవ ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది? అసలు ఈ యుద్ధం ఎందుకు జరుగుతుంది? ఈ ఒక్కటి చెప్పి నేను ముగిస్తా. సంవత్సరం నుంచి జరుగుతుంది ఈ యుద్ధం. ఈ యుద్ధం ముగింపేంటి? ముగింపేంటో తెలుసా? ఇశ్రాయేలు దేశము, యెరూషలేం పట్టణము పూర్తిగా తుడిచిపెట్టేశారు అనుకోండి. అప్పుడు ప్రపంచ దేశాలు మిగిలిన ఆ యుద్ధాలు లేదా యుద్ధ సమాచారాలు.